అందరికీ నమస్కారం. ధనుర్మాసం సందర్భంగా గోదాదేవి కీర్తన. మల్లెలు మొల్లలు మందారములు అన్నిటితోటి చక్కని మాల కట్టిందిట ఆండాళ్ళు. నీలమేఘ శ్యామునికి ఈ మాల ఎంతో చక్కగా ఉంటుంది అంటూ మురిసిపోయిందిట. మళ్ళా ఆ మాలని తన మెడలో వేసి చూసుకుని కిలకిలా నవ్వుకుందిట. చక్కటి గోదాదేవి గీతం. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు. మెల్లగ మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మెల్లగ మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు. మందారపు పన్నీరు జల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు. మందారపు పన్నీరు జల్లుకొని ఎంతో బాగనే ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపనే ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపనే ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాధునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు.